హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను గోంగూర చికెన్ కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సింది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చికెన్ కడిగి పెట్టుకున్నాను. గోంగూర ఇగో కడిగి పెట్టుకున్నాను. మా ఇంటి దగ్గరది గోంగూర చాలా బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంది కదా. ఇంకా బాండీ పెట్టుకున్నాను, పొయ్యి వెలిగించి నూనె వేసుకున్నాను. నూనె బాగా మరిగింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది. అస్సలు కొంచెం కూడా అన్నం మిగిల్చరు, అంత టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. గోంగూర చికెన్ ఇది. ఇక ఉల్లిపాయలు బాగా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఎర్రగా ఎగిన తర్వాత దీంట్లో చికెన్ వేస్తున్నాను. ఈ చికెన్ వేసి దీన్ని బాగా మగ్గ పెడతాను. ఎందుకంటే దీంట్లో కొంచెం వాటర్ అంతా వచ్చి ఇది బాగా ఉడుకుతుంది కదా, దానికోసం ఇంక నేను చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా కలుపుకుంటున్నాను. కలుపుకొని అప్పుడు నేను తర్వాత మళ్ళీ మీకు అన్నీ చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ కూర. ఇగో ఈ విధంగానే చికెన్ అంతా కూడా చూసారా, వాటర్ అంతా వచ్చేసి కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను నేను, మా అమ్మాయికి ఇష్టమని. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది కూర. నా ఛానల్ మీరు అందరూ ఆదరిస్తున్నారు. ఇంక ఇప్పుడు నేను ఇందులో 2 స్పూన్లు కారం వేసుకున్నాను. ఇది చికెన్ మామూలు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, నాన్ వెజ్కి కొంచెం ఘాటు ఘాటుగా ఉంటే బాగుంటుందని నేను 2 స్పూన్లు వేసుకున్నాను. దీంట్లోనే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే కొంచెం పసుపు వేసుకున్నాను. కారంలో కొంచెం లైట్గా ఒక కొమ్మ వేస్తుంది మా అమ్మ, ఎందుకంటే అది మగవాళ్ళు తినకూడదని. నేను దీనికి కావాల్సిన ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు కారం బాగా పట్టాలి దీనికి. నా ఛానల్ మీరు అందరూ కూడా ఎంతో ఆదరిస్తున్నారు, చాలా ధన్యవాదాలు. నా ఛానల్ మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఈ విధంగానే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా చూసారా, ఉప్పు కారం ఆ చికెన్కి బాగా పడుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎలా ఉందో ట్రై చేసి కూడా నాకు చెప్పండి మీరు కామెంట్ రూపంగానే. గోంగూర కూర కానీ ఇలా చికెన్ గోంగూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను గోంగూర అంతా కూడా వేసేస్తున్నాను కదా, ఇంత గోంగూరలా కనిపిస్తుంది కానీ ఇందులో వేసేస్తే మొత్తం అంతా కూడా మగ్గిపోతుంది. ఇక చూడు, అసలు గోంగూరే కనపడట్లేదు. పిల్లలు ఉత్తినే ఆకుకూరలు వండితే తినరు కదా, ఇలా చికెన్లోను ఇలా కలిపి వండితే టేస్ట్గా ఉండమని తినేస్తారు. నేను దీనికి కావాల్సిన వాటర్ పోసుకున్నాను. ముక్కలు ములిగేదాకాని ఎక్కువ అవసరం లేదు, ఇలాగా ముక్కలు ములిగేదాకా అయితే సరిపోతుంది.
నేను దీంట్లో మసాలా కూడా చూపిస్తున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రేకలు విడిచిపెట్టుకున్నాను, ఒక లవంగ, ఒక యాలక్కాయ, 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం జీలకర్ర, గసగసాలు, చిన్న అల్లం ముక్క అవే వేసుకున్నాను. మా ఇంట్లో మసాలాలు తక్కువ తింటారు కొంచెం, అందుకును. ఇక మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను కదా, ఇవన్నీ మిక్సీ వేసుకుంటాను నేను. మిక్సీ పడతాను మీకు చూపించిన విధంగానే. ఎక్కువ గరం మసాలా నేను వాడను. అయితే మరి నీచు వాసన పోవాలంటే కొంచెం గరం మసాలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన గట్రా రాకుండా ఉంటుంది కదా. ఇంక ఈ విధంగా ఇలా కొత్త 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 ఉడుకుతుంది కదా. ఇలా ఉడికినప్పుడు నేను ఇప్పుడు మసాలా మీకు చూపిస్తాను, వేస్తాను. ఇందులోను ఒక స్పూను మసాలా వేసుకుంటాను నేను దీంట్లోను. వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ నేను ఉంచుతాను. ఇంక ఈ విధంగానే సరిపోతుంది. అంటే స్పూను నేను ఫుల్గా తీసుకోలేను, మళ్ళీ 2 సార్లు వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, కొంచెం కూడా మిగల్చరు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పక్కన చారు కూడా పెట్టాను. అయితే నేను చారు మీకు ఏమీ చెప్పలేదు, కానీ ఓన్లీ నేను చికెన్ కర్రీ మట్టుకే. ఇంక ఈ విధంగానే మొత్తం అంతా అసలు అందులో ఆకన్నదే కనిపించదు. మూత పెట్టుకుందాం ఒక నిమిషం, కొంచెం ఇది ఉడుకుతుంది, మీకు చూపిస్తాను దింపిన తర్వాత నేను. ఇదిగో ఇది అయిపోయింది. నేను ఇప్పుడు దీన్ని దింపేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, నోరు ఊరిపోతున్నట్టుగా ఉంది నాకైతే. చాలా నేను వెంటనే భోజనం చేసేసాను. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, కొంచెం కూడా భోజనం మిగలరు, అంత బాగుంటుంది.